సమస్యల పరిష్కారానికై మరో జనతా గ్యారేజ్ గా VVD news TV. శివలింగాన్ని తాకిన సూర్యకిరణాలు. దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ దుర్గా భోగేశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా అద్భుతం జరిగింది. చివరి కార్తీక సోమవారం ఉదయం సూర్యకిరణాలు ఆకాశంలో మబ్బులను అధికంగా కురుస్తున్న మంచులో సైతం ఆరు గంటల యాభై ఐదు నిమిషాలకు శివలింగాన్ని ఆలింగనం చేసుకున్న సూర్యకిరణాలు ఐదు నిమిషాల పాటు ప్రసరించి భక్తులకు ఎనలేని ఆనందాన్ని కలిగించాయి. అద్భుతాన్ని వీక్షించిన భక్తులు హరహర మహాదేవ్ అంటూ నామస్మరణతో ఆలయం దద్దరిల్లింది. కార్తీక మాసం ముగింపులో ఒక వారం వరకు సూర్యకిరణాలు స్వామివారిపై పడతాయని ఆలయ ఈవో రామానుజన్ తెలిపారు. ఈ అద్భుతాన్ని వీక్షించడానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మాధ్వేరణ సంతోషసేన్మధురక్తముతోషసి మధుమత్పార్థివం రజః మధుజ్యోరస్తు నభ్యుతా మధుభానో వనస్పతిర్మధుమాగుం సూర్య మాధ్వైర్గావో భవంతు నః మధునా స్నపయామి. చక్కెర తీసుకోండి. స్వాదు భవస్య దివ్యాయ జన్మనే స్వాదురేంద్రాయ సహవేతునామ్నే స్వాదుర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమాగుం మదాభ్య ఇది శర్కరయా స్నపయామి. యాపలేనీర్యాః. చక్కెర తీసుకోండి మీరు.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. ఎలా ఉన్నారు అందరూ? Please do support V V D News and thank you for all your love and support అండి. Please do subscribe to V V D News.